Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఏ విధంగా మన మనస్సు మన మనల్నే మోసం చేస్తుంది అనడానికి శ్రీరామకృష్ణ వారు అద్భుతమైన ఒక ఎగ్జాంపుల్ ఇస్తారు. ఇది ప్రతిరోజు జరుగుతుంది. ప్రకృతి అనేది మన ముందు కొన్ని బిస్కెట్స్ వేసి అక్కడే ఉండు, పడుంది, పైకి రావద్దు అంటుంది. ఆ ప్రకృతిని జయించేవాడు real personality, real yogi. He becomes another Abdul Kalam, he becomes another Satyanarayana Raju, he may become another great personality whom the world cannot think of. అయితే మన దురదృష్టవశాత్ lack of training of the mind, ninety percent of our thought force we are wasting, my dear friends. తొంభై శాతం మనం వేస్ట్ చేసుకుంటున్నాం. దయచేసి ఇది రక్షించుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. As soon as you get up, how much you are wasting, how much you are gaining అనే దానికి. Practical suggestion number one, before you put your first step on the ground and go to the toilet to wash your face and mouth etcetera in the morning, just think about the infinite strength inside you. ప్రకృతి నన్ను జయించకూడదు, నేను ప్రకృతిని జయించాలి. ప్రకృతి అనేది పశువుల ప్రకృతియే, ఒక ఏనుగు ప్రకృతి, ఒక ఈగ ప్రకృతియే, ఒక చీమ ప్రకృతియే, ఒక సింహము ప్రకృతియే. ప్రకృతి అంటే ఆరు విధమైన మోడిఫికేషన్స్ ప్రకృతిలో ఉంటాయి. ఒకటి పుట్టేది, రెండోది పెరిగేది, మూడోది దానికి యవ్వనం, నాలుగోది వృద్ధాప్యం, ఐదోది డిసీజెస్, ఆరోది డెత్. ఇది common denominator whether it in South Africa or whether it is in Hyderabad, whether it's Hyderabad, whether it's Harvard University. ఇవందరూ ఈ ఆరు నుంచి బయ బయటపడడానికి వీళ్ళు కాదు. అయితే ఎవరైతే human excellence program, like a meditation program, like కొన్ని ట్రాన్స్ఫర్మేషనల్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతారో వాళ్ళు ప్రకృతి నుంచి జయించి ఒక అద్భుతమైన లెవెల్కి పెరుగుతారు. ఏమిటది? ప్రకృతి will become zero, it will rise up into సంస్కృతి. కొత్త సంస్కారాలు పెరుగుతాయి, కొత్త వ్యక్తిత్వం డెవలప్ అవుతుంది, మూర్తిత్వం డెవలప్ అవుతుంది. You become a man of samskaras. If you don't do anything at ప్రకృతి, if you just eat, sleep and do some job and forget, ఏమవుతుంది? ప్రకృతి మిమ్మల్ని మోసం చేసి కిందకు లాగుతుంది. దాని పేరు ఏమిటో తెలుసా? వికృతి, క్రూర రూపం, రాక్షస స్వరూపం, మానవ రాక్షస అంటారు. సత్పురుషాః పరార్థఘటకాః స్వార్థాన్ పరిత్యజ్యయే. సత్పురుషులు ఏం చేస్తారు? వాళ్ళ త్యాగ వాళ్ళ స్వార్థాన్ని త్యజించి ఇతరుల కోసం సేవ చేసేవాళ్ళు సత్పురుషులు. పది మంది లెక్క పెట్టచ్చు. Total dedication. Second, సామాన్యాహ, the majority of the people live and let live. I will do something if I get back something, no problem. మూడోది మానవ రాక్షసాహ, I will cut somebody's throat if I get whatever I have. మానవ రాక్షసులు. నాలుగోది ఏమి పేరు పెట్టాలో తెలియదు వాళ్ళకి ఏ సమాజంలో, టెర్రరిస్టులు, సూసైడ్ బాంబర్లు. They also die, they kill hundred people. Me personality development programme, me meditation, me reading, మీ స్వాధ్యాయం ఎలాగ ఉండాలి అంటే, ఫ్రమ్ సామాన్య level please do not allow your mind to come down to మానవ రాక్షస level. If you can remain సామాన్య for another sixty year doesn't matter. Try to rise up to that level of సత్పురుషాహ. ఆ హయ్యెస్ట్ లెవెల్కి మీరు గోల్ పెట్టుకొని అక్కడ ప్రతిరోజు take one day at a time. Don't worry about the future. Now at six o'clock what I can do, now at seven o'clock what am I doing. ఈ ఆడిటింగ్ డెవలప్ చేసుకోండి. ఓన్లీ థర్టీ ఫస్ట్ మార్చ్ ఒకరోజు ఆడిటింగ్ చేసి మీరు స్టాక్ టేకింగ్ చేసుకుంటే లాభం లేదు.
మూడు వందల అరవై నాలుగు రోజులు ఏదేదో లెక్కలు తప్పు అయితే లాభం లేదు. Thirty first March should be done every day ten minutes before you sleep. What am I done? What is my income? What is my expenditure? What is my profit? What is my loss? How much I have wasted? How much I have gained? పది నిమిషాలు మంచం మీద కూర్చొని తర్వాత నిద్రపోండి. Morning you find your account sheet is balanced. Before I die, Vivekananda అంటారు, leave a mark behind you. నువ్వు చనిపోయే ముందు ఒక మార్క్ వదులు. ఇప్పుడు బ్రాకెట్స్లో ఒక చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. Don't leave a black mark. ఈ కాలంలో బ్లాక్ మార్క్స్ చాలా ఉన్నాయి. బ్లాక్ మార్క్ మనకు వద్దు. మీ కళ్ళ గుడ్ I balls లాగా మీ పర్సనాలిటీ ఉంటే ఎంత అద్భుతం అవుతుందండి. అందుకే ఇంపాసిబుల్ is nothing అంటారు. చాలాసార్లు వినే ఉంటారు ఈ గత తొమ్మిది సంవ తొమ్మిది రోజుల్లో impossible is nothing, impossible is nothing అని. అయితే చిన్న ఒక వీడియో చూపిస్తాను, ఆ ఇంపాసిబుల్ రియాలిటీ ఎలాగవుతుంది. Not just a platform talk. It should come down to your road, it should come down to your house, it should come down to your shop, it should come down to your playground. That is the real experiment. Impossible అనేది వర్డ్ మీ డిక్షనరీ నుంచి తీసేయండి. ఈ రోజు నుంచి మీ డిక్షనరీలో మళ్ళీ ప్రింట్ అవ్వకూడదు, చేతిలోనూ రాయకూడదు.